ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. వెంకటాచలంలో ఒకప్పుడు ఎవ్వరూ ఉండేవారు కాదండి. ఎక్కడ చూసినా కీటకాలే. దానితో భయపడిపోయి ఎవరూ అక్కడ ఉండేవారు కాదు. కానీ వెంకటేశ్వరుడు పుష్పాలంకార ప్రియుడు కదా. రామానుజాచార్యుల వారు తన శిష్యులను పిలిచి, మీలో ఎవరైనా వెళ్ళి వెంకటాచలంలో కాపురముండి పుష్పవాటిక పెంచి పూలమాలలు కట్టి వెంకటేశ్వర స్వామి వారికి కైంకర్యం చేస్తారా అని అడిగారు. అనంతాళ్వారు లేచి నేను వెళతాను అన్నారు. సరే వెళ్ళమన్నారు. ఆయన వెళ్ళి పుష్పవాటిక ఏర్పాటు చేయడం కోసమని పెద్ద చెరువు తవ్వుతున్నారు. అతని భార్య గర్భిణీ పాపం. ఈయన మట్టి తవ్వడం, గంపలో వేయడం, ఆవిడ పట్టుకెళ్ళడం, ఇలా జరుగుతుంటే ఆమెకి చెమటలు పట్టి అలసిపోతుంది. పాపం గర్భిణీ కదా. ఇది చూసి వెంకటేశ్వర స్వామి వారికి బాధ కలిగి ఒక పిల్లవాడి రూపంలో వచ్చారు. అయ్యా, మీరు తవ్విపోసిన మట్టి బుట్ట నేను పట్టుకెళ్తానే అన్నాడు. అనంతాళ్వారు వెంటనే, మేమేదో కైంకర్యం చేసుకుందామని వస్తే మధ్యలో నువ్వేమిట్రా, పోతావా పోవా అన్నారు. అమ్మో కొడతాడేమో అని ఆ పిల్లాడు పరిగెట్టి పారిపోయాడు. పాపం ఈ గర్భిణి అతి కష్టం మీద బుట్ట పట్టుకెళ్తుంది. అది చూసి మనసాగక ఆ పిల్లవాడు మళ్ళీ వచ్చాడు. అనంతాళ్వారు వెనకాలే నుంచునేవాడు. ఈయన మట్టి తవ్వి ఆ బుట్టలో పోసేవారు. ఆయనకు కనపడకుండా ఈయన బుట్టలాగి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ వేసేసి మళ్ళీ వచ్చి ఈ ఖాళీ బుట్ట అక్కడ పెట్టేసేవారు. ఇదేమిటి, నా భార్య ఎంత తొందరగా ఎలా చేసేస్తుంది అని ఆ గుణపం అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూశారు. ఈ పిల్లాడు ఉన్నాడు మళ్ళీ. ఒరే, నిన్ను పొమ్మన్నానా, మళ్ళీ వచ్చావా అని గుణపం పట్టుకుని ఒక్క దెబ్బ కొట్టబోయారు. ఈయన ఊరుకుంటారా, తుర్రుమని పారిపోయారు. గుణపం పట్టుకుని అనంతాళ్వారు కూడా వెనకాలే పరిగెత్తారు. ఇప్పుడు మాడవీధులు ఉన్నాయి కదా, అక్కడే ముందు వెంకటేశ్వర స్వామి పరిగెత్తారు, వెనకాలే అనంతాళ్వారు పరిగెత్తారు. ఆ పరిగెట్టడంలో ప్రదక్షిణంగా పరిగెత్తారు, అప్రదక్షిణంగా కూడా పరిగెట్టేశారు. స్వామివారు ఆనంద నిలయంలోకి పారిపోయారు. అనంతాళ్వారికి కోపం ఆపుకోలేక ఈ పిల్లాడు దొరకకుండా పారిపోతున్నాడు అని ఆ చేతిలోని గుణపం విసిరేశారు. అది వెళ్ళి పిల్లాడి గడ్డానికి తగిలింది. గడ్డం వాచిపోయి రక్తం కారిపోయి పెచ్చు కట్టి ఉన్న స్వామివారు కనపడ్డారు. అది చూసి అర్చకులు హడలిపోయారు. ఇదేమిటి ఇంత రక్తం కారి ఉందేమిటి స్వామివారి గడ్డానికి అనుకున్నారు. అప్పుడు స్వామివారు మాట్లాడారు. నా భక్తుడు అనంతాళ్వారు నన్ను కొట్టాడు. రాబోయే తరాలలో భక్తులందరూ ఆలయానికి వచ్చేటప్పుడు నా గడ్డం మీద ఉన్న పచ్చకర్పూర ముద్ర చూసి అనంతాళ్వారనే భక్తుడు గుణపంతో కొట్టిన దెబ్బ ఇది అని చెప్పుకుంటుంటే నేను మురిసిపోతాను. అందుకని ఇక్కడ పచ్చకర్పూరం బొట్టు నాకు పెట్టండి అన్నారు స్వామివారు.
అనంతాళ్వారు పెంచిన పుష్పవాటికలో లక్ష్మీదేవితో కలిసి స్వామివారు రాత్రివేళలో సంతోషంగా విహరించడానికి వెళ్ళేవారు. కనపడ్డ పువ్వులన్నీ కోసేసి అమ్మవారి తలలో పెడుతూ ఉండేవారు. తెల్లవారి పువ్వులు కోద్దామని అనంతాళ్వారు వచ్చేటప్పటికీ తోటలో ఒక్క పువ్వు కూడా కనపడేది కాదు. ఎవరో రాత్రివేళ వచ్చి పువ్వులు పట్టుకుపోతున్నారు అని శిష్యులను కాపలా పెట్టాడు అనంతాళ్వారు. వీళ్ళేమో దొరికేవారు కాదు. నేనే కాపలా కూర్చుంటాను అని కూర్చున్నారు ఒకరోజు. రాత్రి సమయంలో స్వామివారు దేవేరితో వచ్చారు. వచ్చి పువ్వులన్నీ కోసేస్తున్నారు. ఈయన చూశాడు, అదిగో దొంగ దొరికాడు, ఎంత అందంగా ఉన్నాడురా, ఇదేం బుద్ధి ఈయనకు, చూడ చక్కగా రాజకన్యలా ఉంది భార్య, ఆ పిల్లనట్టుకొచ్చి పువ్వులన్నీ పునికేస్తున్నాడు అని ఉన్నవాడు ఉన్నట్టుగా లేచి ఒక్కసారిగా వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని పట్టుకోబోయాడు. దొరుకుతాడా ఆయన? లక్ష్మీదేవి కౌగిట చిక్కడు, ఉపనిషత్తులకు దొరకడు, సనక సనందాది భక్తులకు దక్కడు. అనంతాళ్వారు పరుగుకి దక్కుతాడా చెప్పండి? ఆయన పారిపోయాడు. పాపం అమాయకురాలు మా అమ్మ ఉంది కదూ, ఇదేమిటి ఇలా పారిపోతున్నాడు అంటూ అలా చూస్తూ ఉండిపోయింది. అనంతాళ్వారు గబాలున వచ్చి ఆవిడని పట్టేసుకున్నాడు. పట్టేసుకుని తీసుకెళ్ళి అక్కడ ఒక చందనపు చెట్టు ఉంటే ఆ చెట్టుకేసి తన దగ్గర ఉన్న ఉత్తరీయం తీసి కట్టేశాడు. కట్టేసి, మీ ఆయన ఎవరు, ఎక్కడుంటాడు, ఆయన పేరేమిటి అని అడుగుతాడు. ఏమి చెబుతుంది పాపం, ఎక్కడుంటాడని చెబుతుంది? అయ్యో ఏమి చెప్పమంటావయ్యా, మా ఆయనకు ఒక పేరా ఊరా, ఎంతమంది ఎన్ని సహస్రాలు పెట్టి పిలిచినా పలికేవాడు మాత్రం ఆయనే అంటుంది. ఎంత గడుసుగా సమాధానం చెప్పావమ్మా అంటాడు అనంతాళ్వారు. పోనీలే, మీ ఆయన ఎక్కడుంటాడు? ఇంతకు ముందు ప్రహ్లాదుడు చెప్పాడు కదా, నువ్వు జాగ్రత్తగా చూస్తే ఇక్కడేమిటయ్యా అంతటా ఉన్నాడయ్యా మా ఆయన అంటుంది. ఎంత గడుసుదానివమ్మా, నా చేతిలో నుంచి పారిపోయాడా, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడా అని హుంకరించి నీకోసం రాకుండా ఉంటాడా చూస్తాను, ఎలా రాకుండా ఉంటాడో చూస్తాను అని రాత్రంతా అమ్మవారి పాదాల దగ్గర పడుకున్నాడు. ఎంత అదృష్టవంతుడో చూడండి అనంతాళ్వార్. తెల్లారింది, ద్వారాలు తెరిచారు. వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో బంగారు లక్ష్మి లేదు. అర్చకులు హడలిపోయారు. స్వామివారు అప్పుడు పలికారు, అనంతాళ్వార్ రాత్రంతా లక్ష్మిని కట్టేశాడు, వెళ్ళి అతన్ని వేడుకొని లక్ష్మిని తీసుకురండి అని అన్నారు స్వామివారు. అర్చకులు గబగబా వేదమంత్రాలతో మంగళవాయిద్యాలతోటి వెళ్ళారు.
ఏ అమ్మ క్రీగంటి చూపు కోసం మహర్షులు సైతం వేచి ఉన్నారో అటువంటి జగజ్జననిని చెట్టుకు తన ఉత్తరీయంతో కట్టి అమ్మ పాదాల దగ్గర పడుకుని ఉన్నాడు అనంతాళ్వారు. ఎవరిని కట్టేశావో తెలుసా అనంతా? సర్వ జగత్తులను రక్షించగలిగిన వాడి శక్తి స్వరూపిణి ఆవిడ. ఆవిడని కట్టేశావురా నువ్వు అన్నారు. అమ్మా, నిన్ను కట్టేశానా? ఎంత అదృష్టవంతుడినమ్మా అని మళ్ళీ కూతురిని తీసుకెళ్లి అల్లుడికి ఇచ్చి కన్యాదానం చేసిన వాడిలాగా గబగబా తోటలోని పువ్వులన్నీ తీసుకొచ్చి బుట్టలో వేసి, అమ్మా ఇందులో కూర్చోమ్మా అని పూల బుట్టలో కూర్చోబెట్టుకుని ఆ బుట్ట మోసుకుంటూ తెచ్చి స్వామివారి దగ్గర పెట్టాడు. ఆ రోజున స్వామివారు మాట్లాడారు. మామగారు రండి అన్నారు. నా భార్యను నీ కూతురిగా నీ ఇంట్లో కట్టేసుకున్నావయ్యా, నీ ప్రేమతో పూల బుట్టలో పెట్టి ఎత్తి పట్టుకొచ్చావు. నా భార్యకు కన్న తండ్రివి కదా నువ్వు, నాకు మామగారివి, చందన తాంబూలాలు స్వీకరించు అని వెంకటాచలపతి గంధం రాసి పుష్పమాల వేసి పట్టుబట్టలు పెట్టారు ఆయనకి. స్వామివారి చేత మామా అని పిలిపించుకున్న మహానుభావుడయ్యా అనంతాళ్వార్. శ్రీమాత్రే నమః.